Hi friends, this is Smee Creations. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Swarovski pearls, green colour tumble beads and nakshi బాల్స్తో necklace తయారు చేయుట. Swarovski pearls, green colour tumble beads and nakshi బాల్స్తో necklace తయారు చేయుటకు కావాల్సిన material: zero point one mm Swarovski pearls, thick green colour tumble beads, zero point one mm nakshi balls, twenty six gauge Kattuteega, microplated back gold chain. కట్టుతీగని చుట్టడానికి వాడబడే six step straight nose plier, కట్టుతీగని cut చేసేందుకు వాడబడే కట్టర్. కట్టుతీగను చుట్టి కట్ చేసినప్పుడు మిగిలిన వైర్ని లోపలికి ప్రెస్ చేసి చుట్టడానికి వీలుగా వాడబడే స్ట్రైట్ పాయింటెడ్ నోస్ ప్లయర్. ఇప్పుడు Swarovski pearls, green colour tumble beads and nakshi బాల్స్తో necklace తయారు చేద్దాం. ఇప్పుడు కట్టుతీగని ఒకదాన్ని తీసుకుని దాన్ని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకుని ఇలా పక్క తిప్పాలి. ఇలా పక్క తిప్పి ఈ సైడుకున్న వైర్ని ఇలా మూడు సార్లు చుట్టుకోవాలి. ఇలా మూడు సార్లు చుట్టుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. తర్వాత ఇదే వైర్లోనికి ఒక స్వరోస్కి పెరల్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ కట్టుతీగని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకుని ఇలాగా మూడు రౌండ్లు చుట్టుకోవాలి. ఇలా చుట్టుకుని ఇక్కడ ఎక్స్ట్రా ఉన్నవన్నీ ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇంకో దాన్ని లింక్ చేద్దాం. ఇప్పుడు ఇంకో కట్టుతీగని తీసుకుని దాన్ని స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకుని ఇలా పక్క తిప్పుకోవాలి. ఇలా పక్క తిప్పుకొని ఈ పక్కకి తిప్పుకున్న దాంట్లోకి ఇందాక తయారు చేసిన స్వరోస్కి పెరల్ని ఎక్కించుకోవాలి. అలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ స్ట్రైట్ స్ట్రైట్ నోస్ ప్లేయర్ ఇలా పట్టుకుని ఈ తీగని ఇలా మూడు రౌండ్లు ఇక్కడ చుట్టుకోవాలి. ఇక్కడ చుట్టుకుని ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు ఇలా కట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు మళ్ళీ ఇదే వైర్లోనికి ఇంకో స్వరోస్కి పెరల్ని ఎక్కించుకోవాలి. ఈ విధంగా ఎక్కించుకుని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో ఈ విధంగా పట్టుకోవాలి. పట్టుకుని ఇలాగా కట్టు తీగని మూడు రౌండ్లు చుట్టుకోవాలి. ఇలా చుట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని కట్టర్తో ఎప్పటికప్పుడే కట్ చేసుకుంటూ ఉండాలి. ఇలాగా ఇలాగా ఒకదానికి ఒకటి లింక్ చేసుకుంటూ మనకి ఎన్ని కావాలంటే అన్ని లింక్ చేసుకుని నెక్లెస్ తయారు చేసుకోవాలి. ఇందాక పెరల్స్ కట్టుతీగతో చుట్టుకోవడం చూపించినట్లుగా లైన్కి నాలుగు చొప్పున రెండు లైన్లు ముందు తయారు చేసి అటు పెట్టుకోవాలి. తర్వాత బ్యాక్ చైను మనకి ఎటు అవకాశం ఉంటే అటు, ఇటు కానీ ఇటు కానీ వేసేటప్పుడు ఇంకొక స్వరోస్కి పెరల్ లింక్ చేయడం జరుగుతుంది. ఇంకో పక్కన మనకు కావాల్సిన బీడ్స్ ఎక్కించుకుని లింక్ చేసుకోవాలి. అప్పుడు నెక్లెస్ కంప్లీట్ అవుతుంది. ఇందాకడ లింక్ చేసిన టూ లైన్స్ స్వరోస్కి పెరల్స్కి తంబుల్ బీడ్స్, నక్షి బాల్స్, మళ్ళీ రెండు తంబుల్ బీడ్స్, ఒక నక్షి బాల్ ఇలాగ లింక్ చేసుకోవాలి. అంటే నేను ఈ విధంగా చేస్తున్నాను, మీకు ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి ఇటుపక్క బ్యాక్ చైన్ లింక్ చేసిన లింక్ చేసిన తర్వాత నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ అవుతుంది.
ఇప్పుడు మనం బ్యాక్ చైన్ లింక్ చేద్దాం. ఒక కట్టుతీగ ముక్క తీసుకుని ఈ విధంగా పక్క తిప్పుకుంటూ ఇలా సైడ్ ఉంచుకోవాలి. ఇలా సైడ్ తిప్పుకున్న తీగలోనికి ఈ గొలుసుని ఇలా ఎక్కించుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేతో ఈ విధంగా పట్టుకుని దీన్ని ఇక్కడ మూడు చుట్లు ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్న తర్వాత ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు కట్ చేసుకుంటూ ఉండాలి. మళ్ళీ ఇదే వైర్లోనికి ఒక స్వరోస్కి పెరల్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఎక్కించుకుని మళ్ళీ స్ట్రైట్ నోస్ ప్లేయర్తో తీగను పట్టుకుని ఈ విధంగా పక్క తిప్పుకోవాలి. ఇలా పక్క తిప్పుకున్న తర్వాత ఈ పక్క తిప్పుకున్నటువంటి తీగలోనికి ఈ బ్యాక్ చైన్ రింగ్ని ఈ విధంగా ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకున్న తర్వాత మళ్ళీ ఈ విధంగా స్ట్రైట్ నోస్ బ్లేడ్తో గట్టిగా పట్టుకుని ఇక్కడున్న తీగని ఇలాగా మూడు రౌండ్లు తిప్పుకోవాలి. ఇలా తిప్పుకొని మళ్ళీ ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న వైర్ని ఎప్పటికప్పుడు ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలాగే రెండో పక్క కూడా చైన్ లింక్ చేసుకుని నెక్లెస్ తయారు చేయడం కంప్లీట్ చేయాలి. ఈ పక్కన ఇలాగా నెక్లెస్కి బ్యాక్ చైన్ లింక్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది. ఇది gold replica Swarovski pearl necklace.
Swarovski pearls, dark green tumble beads and nakshi బాల్స్తో చేసిన నెక్లెస్. ఈ necklace price rupees five hundred and ninety nine only. Price is negotiable. For sales and queries, contact Smee Creations, WhatsApp number seven four one six two one nine double four six. Please subscribe, share and like Smee Creations. Thanks for watching Smee Creations.